నమస్తే అన్న అందరికీ నమస్కారం. గత నెల ఏప్రిల్కు సంబంధించి కువైట్ ఎయిర్పోర్ట్ అధికారులు తాజా గణాంకాలను విడుదల చేశారు. వివరాల్లోకి వెళితే గత ఏప్రిల్ నెలలో కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం గుండా ప్రయాణించిన ప్రయాణికుల సంఖ్య మొత్తం ఒకటి పాయింట్ ఒకటి మిలియన్లకు మించిందని చెప్పి సివిల్ ఏవియేషన్ డైరెక్టర్ జనరల్ గురువారం ప్రకటించింది. విమానయాన భద్రత మరియు వాయు రవాణా deputy director general Abdullah Al Razi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ విమానాశ్రయంలో ప్రయాణికుల సంఖ్య పదకొండు శాతం, విమానాల కదలిక పదమూడు శాతం పెరిగాయని చెప్పి, అలాగే ఎయిర్ కార్గో కార్యకలాపాలు పది శాతం పెరిగాయని చెప్పి ఆయన తెలిపారు. గత సంవత్సరం ఇదే నెలతో పోలిస్తే ఈ సంవత్సరం ప్రయాణికుల సంఖ్య పెరిగిందని చెప్పి ఆయన తెలిపారు. ఏప్రిల్లో కువైట్కు వచ్చిన వారి సంఖ్య ఐదు లక్షల అరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిదికి చేరుకోగా కువైట్ విమానాశ్రయం ద్వారా విదేశాలకు వెళ్లిన వారి సంఖ్య ఆరు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల నలభై రెండుకు చేరుకుందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే విమాన సదుపాయంలో బయలుదేరిన లేదా కువైట్కు వచ్చిన విమానాల సంఖ్య గత ఏడాది ఏప్రిల్లో ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై మూడు విమానాలతో పోలిస్తే ఈ సంవత్సరం పదివేల నూట పదమూడు విమానాలకు చేరుకుందని చెప్పి, అలాగే ఎయిర్ కార్గో విషయానికి వస్తే ఇది పద్దెనిమిది పాయింట్ రెండు మిలియన్ కిలోగ్రాముల ఎయిర్ కార్గో రవాణా జరిగిందని చెప్పేసి, అలాగే కువైట్ ప్రజలు ఎక్కువగా ప్రయాణించిన గమ్యస్థానాలు దుబాయ్, కైరో, జెద్దా, ఇస్తాంబుల్ మరియు దోహాకు అత్యధికంగా ప్రజలు వెళ్లారని చెప్పి ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.